మరోవైపు ఆ సమావేశంలో పాల్గొన్నటువంటి మంత్రుల మంత్రులందరూ కూడా కమాండ్ కంట్రోల్ సెంటర్ నుంచి ఆ బయటికి వెళ్తూ ఉన్నారు. సో మొత్తానికి ఆ సుదీర్ఘంగా ఒక గంటన్నరకు పైగానే జరిగినటువంటి యొక్క సమావేశంలో అనేక అంశాల యొక్క ప్రస్తావన అనేది వచ్చింది. ఇక ముఖ్యంగా ఇందులో ఆ సినీ ప్రముఖులందరూ కూడా కొన్ని విషయాలను మెన్షన్ చేయడం జరిగింది. వాస్తవానికి గతంలో కూడా అందరూ సీఎంలు ఇండస్ట్రీని బాగానే చూసుకున్నారు, ఈ ప్రభుత్వం కూడా తమను బాగానే చూసుకుంటుంది. అలాగే ఇటీవల ఎఫ్డిసి చైర్మన్ గా ఫిలిం డెవలప్మెంట్ కార్పొరేషన్ కు దిల్ రాజును చైర్మన్ గా నియమించడాన్ని స్వాగతిస్తున్నాం అనే విషయాలను తెలియజేశారు. అలాగే ఆ తెలంగాణలో అద్భుతమైనటువంటి టూరింగ్ స్పాట్లు ఉన్నాయి. గతంలో చంద్రబాబు చిల్డ్రన్స్ ఫిలిం ఫెస్టివల్ ను హైదరాబాద్ లో ఏర్పాటు చేశారు. ఇప్పుడు కూడా ఇంటర్నేషనల్ ఫిలిం ఫెస్టివల్ ను హైదరాబాద్ లో నిర్వహించాలని కోరుతున్నాం అనే విషయాలను కూడా ప్రముఖ దర్శకులు రాఘవేంద్రరావు ఉంచడం జరిగింది. మనం ఒకసారి విజువల్స్ లో చూడొచ్చు. వరుసగా ఆ ప్రభుత్వ పెద్దలందరూ కూడా ఆ తమ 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 కాన్వాయ్ల ద్వారా కమాండ్ కంట్రోల్ సెంటర్ ను వీడి బయటకు వెళ్తున్నటువంటి ఆ దృశ్యాలను కూడా చూస్తూ ఉన్నాం. దానికి యొక్క సమావేశంలో యూనివర్సల్ లెవెల్లో స్టూడియో సెటప్ ను ఏర్పాటు చేయాలి, ప్రభుత్వ క్యాపిటల్ ఇంటెన్సివ్లు ఇస్తేనే సినీ పరిశ్రమ గ్లోబల్ గ్లోబల్ స్థాయికి ఎదుగుతుంది, హైదరాబాద్ వరల్డ్ సినిమాకు క్యాపిటల్ కావాలనేది తమ కోరిక అంటూ కూడా తెలియజేసినటువంటి పరిస్థితి ఉంది. ఇక మరోవైపు అనేక అంశాలను ప్రస్తావిస్తూ ఉన్నారు. మనం ఒకసారి విజువల్స్ లో చూడొచ్చు. కొంతసేపటికి ఇప్పుడు మరికొద్దిసేపట్లోనే ఆ మీడియాతో మాట్లాడుతూ కూడా జరిగినటువంటి అన్ని అంశాల మీద ఒక క్లారిటీ వచ్చే అవకాశాలు ఉన్నాయి.
ఎస్ రత్నకుమార్, అలాగే రీసెంట్ గా ఎన్ కన్వెన్షన్ కి సంబంధించి నాగార్జున ప్రభుత్వంపై వ్యతిరేకతను ప్రదర్శించారు. సో కోర్టుకు కూడా వెళ్లారు. సో నాగార్జున వస్తారో రారో అనేది కూడా ఒక డౌట్ ఉండేది, కానీ నాగార్జున కూడా ఈ భేటీకి హాజరయ్యారు. కానీ అల్లు అర్జున్ ఫ్యామిలీ అయినటువంటి కుటుంబం నుంచి కానీ అటు మెగా ఫ్యామిలీ నుంచి కానీ ఎవరు ఈ భేటీకి హాజరు కాలేదు. సో దీనికి రీజన్స్ ఏంటి?
ఎస్, వాస్తవానికి అంటే అల్లు అర్జున్ ఫ్యామిలీ నుంచి తండ్రి అల్లు అరవింద్ హాజరవడంతో తనకున్నటువంటి వ్యక్తిగత వ్యక్తిగత కారణాలతోనే ఆ అల్లు అర్జున్ యొక్క సమావేశానికి రాలేదు అన్నటువంటి విషయం తెలుస్తుంది. పైగా ఆల్రెడీ కేసుకు సంబంధించినటువంటి విషయాలు అనేవి కూడా నడుస్తూ ఉన్నాయి కాబట్టి వాటి మీద కూడా వాటి కారణంగా కూడా ఆయన యొక్క సమావేశానికి రానట్లు కూడా మనకు చాలా క్లియర్ గా అర్థమవుతుంది. మనం ఒకసారి ఆ చూడొచ్చు. మరి కొద్దిసేపట్లోనే ఒక మీడియా సమావేశం అనేది జరగబోతుంది. ఇక కొద్దిసేపట్లోనే యొక్క అన్ని ఒక మీడియా సమావేశానికి సంబంధించినటువంటి ఏర్పాట్లు కూడా చేస్తున్నారు. దీని ద్వారా ఈ సమావేశంలో జరిగినటువంటి అన్ని అంశాల మీద, సమావేశంలో ఏం జరిగింది అన్న అంశాల మీద సినీ ప్రముఖులు కావచ్చు, అలాగే ప్రభుత్వం నుంచి కొంతమంది పెద్దలు కూడా ఒక స్పష్టతను ఇస్తారని తెలుస్తోంది.
రత్నకుమార్, అలాగే బౌన్సర్ల విషయంలో కూడా ఒక క్లారిటీ ఇచ్చారు cmrevanth reddy. బౌన్సర్లను పూర్తిగా రద్దు చేస్తూ సో మీ భద్రత మీరే తీసుకోవాలని కూడా సెలబ్రిటీని ఉద్దేశించి మాట్లాడారు. సో బౌన్సర్లను రద్దు చేస్తే మరి ఒకవేళ సెలబ్రిటీ పబ్లిక్ పరంగా బయటకు వచ్చినప్పుడు కూడా కొన్ని చిక్కులు ఎదుర్కొనే అవకాశం ఉంది, మళ్ళీ ఇలాంటి ఘటనలు కూడా రిపీట్ అయ్యే అవకాశం ఉంది. సో ఆ విధంగా ఏమైనా వ్యాఖ్యలు చేశారా రత్నకుమార్?
రత్నకుమార్, బౌన్సర్ల పరంగా కూడా సీఎం రేవంత్ రెడ్డి కొన్ని వ్యాఖ్యలు చేశారు. బౌన్సర్లను పూర్తిగా రద్దు చేస్తున్నట్టు తెలియజేశారు. అంటే సెలబ్రిటీలు పబ్లిక్ వచ్చినప్పుడు కూడా వారి బాధ్యత వారే తీసుకోవాలని కూడా సీఎం రేవంత్ రెడ్డి వ్యాఖ్యలు చేశారు. సో దీనిపై డీటెయిల్స్ ఏంటి రత్నకుమార్? రైట్ రైట్ ఇక మొత్తానికైతే సినీ పెద్దల భేటీ ముగిసింది సీఎం రేవంత్ రెడ్డితో. సో ఈ భేటీలో పలు అంశాలు కూడా చర్చకు వచ్చాయి. ముఖ్యంగా ప్రభుత్వ ప్రతిపాదనలను సినీ పెద్దల ముందు ఉంచినట్టు తెలుస్తుంది. సో సినిమా టికెట్ల రేట్ల విషయంలో, బెనిఫిట్ షోల విషయంలో మాత్రం సీఎం రేవంత్ రెడ్డి అసెంబ్లీలో ఇచ్చిన మాటకు కట్టుబడే ఉంటానని తెలియజేశారు. సో మరోపక్క సినీ పెద్దలు కూడా సంక్రాంతికి పెద్ద సినిమాలు రిలీజ్ అవుతున్నాయి కాబట్టి దాన్ని దాన్ని మినహాయించాలని కూడా వాళ్ళు రిక్వెస్ట్ చేసినట్టు తెలుస్తుంది. కానీ దీనికి ఇంకొక క్వశ్చన్ మార్కే మిగిలిందని చెప్పాలి. సో ఎలాంటి నిర్ణయం ఉండబోతుందనేది ప్రెస్ మీట్ తర్వాతనే తెలుస్తుంది. సో ఇంకా ఎలాంటి విషయాలు వీరి మధ్య డిస్కషన్కి వచ్చాయనేది కూడా తెలియాల్సి ఉంది. సో సినీ పెద్దలు, నిర్మాతలు, దర్శకులు, అలాగే నటీనటులు కూడా ఈ భేటీకి హాజరయ్యారు. సంధ్యా థియేటర్ ఘటన నేపథ్యంలో ఈ భేటీ కొనసాగింది మనకు తెలిసింది. ఆ ఇష్యూ ఎంత తీవ్రంగా మారిందో కూడా మనకు తెలిసిందే. సో ఈ భేటీలో ముఖ్యంగా సినిమా టికెట్లు, బెనిఫిట్ షోలకు కూడా సంబంధించి అంశాలు పరి పరిగణలోనికి తీసుకున్నారు. ఇందులో ముఖ్యంగా టికెట్ల రేట్ల పెంపుపై ఒక సెస్ అయితే విధించారు. ఆ సెస్ ద్వారా వచ్చే ఆదాయాన్ని ఇంటిగ్రేటెడ్ స్కూళ్లలోనే పేద మధ్యతరగతి విద్యార్థుల చదువులకు, భవిష్యత్తుకు ఉపయోగించాలని కూడా ఒక కండిషన్ అయితే పెట్టారు. అదేవిధంగా సినిమా షూటింగ్ల కోసం విదేశాలకు వెళ్ళడం లేదా ఇతర రాష్ట్రాలకు వెళ్ళడం కాకుండా ఇక్కడ ఎన్ పర్యాటక ప్రదేశాలు తెలంగాణలో కూడా చాలా వరకు ఉన్నాయని చెప్పేసి భట్టి కూడా ఒక ఆప్షన్ అయితే వారి ముందుంచారు. ఇక్కడ కూడా షూటింగ్లు జరుపుకోవచ్చని, ఇప్పటికే సినిమా ఇండస్ట్రీకి సంబంధించి కూడా ఎనిమిది జీవోలు విడుదల చేశామని సీఎం రేవంత్ రెడ్డి కూడా అన్నారు. సో దాని పరంగా ఈ ప్రభుత్వం మిగిలి ఇంతకుముందు ప్రభుత్వం కంటే ఈ ప్రభుత్వం సినిమా ఇండస్ట్రీకి చాలా అనుకూలంగా ఉందని కూడా సీఎం రేవంత్ రెడ్డి ఒక ప్రతిపాదనను సినీ పెద్దల ముందుంచారు. మరోపక్క సంక్రాంతి సందర్భంగా కూడా మూవీస్ రిలీజ్ అవుతున్నాయి. సో ఈ మూవీలపై ఎఫెక్ట్ పడే అవకాశం ఉందా, బెనిఫిట్ షోలు, ప్రీమియర్ షోలు రద్దు చేస్తే అనేది కూడా తెలియాల్సి ఉంది. మనకు తెలిసిన విషయం ఏంటంటే ఇంతకుముందు సినిమాల కంటెంట్ వేరు, ఇప్పుడున్న సినిమాల కంటెంట్ వేరు. ఇప్పుడున్న సినిమాల కంటెంట్ పరంగా కాకుండా హీరో పరంగా ముఖ్యంగా సినిమాలు ఎలా రన్ అవుతున్నాయో తెలుసు. ఆ విధానంలోనే సంధ్యా థియేటర్లో జరిగినటువంటి ఘటన కూడా మనం తీసుకోవచ్చు. ఈ ప్రీమియర్ షోలు అలాగే బెనిఫిట్ షోలు అనేవి సినిమాకు వన్ డేలో పెట్టిన అమౌంట్ కలెక్ట్ చేసుకోవడానికి యూజ్ అవుతుంది. సో ఆ బెనిఫిట్ షోలు, ప్రీమియర్ షోలు రద్దు చేస్తే మరి సినిమాపై ఎంతవరకు ఎఫెక్ట్ పడేది ఉందని తెలియాల్సి ఉంది.
ఇక హైదరాబాద్ వరల్డ్ సినిమా క్యాపిటల్ కావాలన్నదే తమ కోరిక అన్నారు హీరో నాగార్జున. యూనివర్సల్ లెవెల్లో స్టూడియో సెటప్ ఉండాలన్నారు. ప్రభుత్వం క్యాపిటల్ ఇన్సెంటివ్లు ఇస్తేనే సినీ పరిశ్రమ గ్లోబల్ స్థాయికి ఎదుగుతోందన్నారు నాగార్జున.